ఇది పింక్ కలర్ స్టోన్. ఇది
ఇదో మమ్మల్ని పట్టుకునేవు, ఇక్కడ పట్టుకో.
చాలా అద్భుతంగా ఉంది పింక్ కలర్ స్టోను.
పట్టుకునేవు, ఇది పట్టుకో.
ఇది నా చేతితో ఈ వీడియో తీశాను.
ఇదో నీకే ఇస్తున్నా చూడు మళ్ళా.
ఈ స్టోన్ ఎవరికైనా కావాలంటే చెప్పండి.
లోపల కదులుతా ఉంటుందా?
ఒక ఫ్యాన్సీ స్టోన్ ఇది, పింక్ కలరు, కానీ మంచిది. ఇదే కానీ డైమండ్ అయితే మాత్రం చాలా వాల్యూ ఉండేది, కానీ బ్యాడ్ లక్.
కొన్ని చూపిస్తుంది కదమ్మా అది. అప్పుడు ఇచ్చినారా ఎడవే?
వీళ్ళకి మామూలుగానే దొరికింది ఈ స్టోన్ ఇది.
గుర్తు పెట్టుకో, ఇది ఇట్లా
ఇది అసలు ఈ స్టోన్ పరిస్థితి.
మా దగ్గర ఉంది, నేను ఒకటి.
హలో, ఈ స్టోన్స్ ఇవి అమ్ముతారంట. ఇవన్నీ బ్లాక్ మెరూన్ కలరు మంచి స్టోన్స్ అన్నమాట. ఈ కటింగ్ చేసుకుంటే మీరు అనుకున్న, మీరు ఏవైతే ఊహిస్తారో అది బయటకు వస్తుంది ఇందులోంచి. అంటే అటువంటి స్టోన్స్ ఇవి చాలా నాకైతే బాగా నచ్చినాయి. సో ఈ వీటిలో డైమండ్స్ అయితే ఉండవు, జెమ్ స్టోన్స్ అయితే ఉంటాయి. సో మంచి స్టోన్స్ ఇవి. సో ఇలాంటి స్టోన్స్ అయినా దొరికితే వదలొద్దు. తర్వాత ఈ రాయ, ఇది బ్లాక్ స్టోన్. ఇది దగ్గర దగ్గర ఒక హాఫ్ కేజీ ఉంటుంది దీని బరువు. చాలా హార్డ్గా ఉంటుంది ఈ మెటీరియల్. సో ఇది ఏంటన్నది ఇంకా మనకి తెలియలేదు. నేనేమనుకున్నానంటే ఇది ఒక ఖనిజానికి చెందిన మెటీరియల్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. సో ఇది ఒక వాల్యూ అయిన ప్లేస్లోనే దొరికింది. ఆయన బ్లాక్ డైమండ్ అని అడిగాడు, కానీ ఇది కాదని నేను చెప్పాను. సో మీరు కూడా దీనికోసం ఏదంటే కామెంట్ పెట్టండి. ఈ రాయ, ఇది ఒక మెటరైట్ ముక్క పైనుంచి పడింది. సో మ్యాగ్నెటిక్ ఏం టచింగ్ లేదు. ఈ స్టోన్స్ ప్రస్తుతానికి అయితే వీటి కోసం ఎవరు అడగట్లేదు. మెటరైట్స్కి అయితే వాల్యూ ఉంది, ఉల్కా ముక్కలకి వాల్యూ ఉంది. ఎంత వాల్యూ ఉందంటే ఒక కేజీకి వచ్చి 10 లక్షల వరకు ఉంది. అందులో ఉన్న మెటీరియల్ని బట్టి, ఆ ఉల్కా ముక్కలో ఉన్న మెటీరియల్ని బట్టి ఏంటి 500 నుంచి 10 లక్షల వరకు ఆ మెటీరియల్కి ఉంది వాల్యూ, ఏది ఉల్కా ముక్కలకి. సో అలాంటి ఉల్కా ముక్కలు ఏమైనా దొరికినా కానీ మీరు ఏమి దాన్ని వదిలేయద్దు, ఇంట్లో జాగ్రత్త పెట్టండి. సో ఈ రాళ్ళు చూడండి, ఇవి ఆక్వామెరిన్ బ్లూ, ఆక్వామెరిన్ బ్లూ అని చెప్పని మనం అనుకుంటున్నాం దీన్ని. ఎందుకంటే ఈ బ్లూ చాలా అద్భుతమైన బ్లూ మాట ఇది. కటింగ్ చేస్తే చాలా ఫైన్ బ్లూ మాట ఇది. ఇవి కూడా ఆక్వామెరినే అనుకుంటున్నాను, ఎందుకంటే వైట్ కటింగ్ చేయించినట్లుగా ఉంది. ఆక్వామెరిన్ వైటే ఇది, కటింగ్ చేయించినట్లుగా ఉంది. సో అవి కూడా ఆక్వామెరిన్ బ్లూవే ఖచ్చితంగా, ఎందుకంటే అందులో డౌట్ పడాల్సిన అవసరం లేదు.
చాలా ఫైన్గా ఉన్నాయన్నమాట ఈ రాళ్ళు. ఇంతవరకు నాకు వచ్చిన వీడియోలో కల్లా ఈ బ్లూ కలర్లో ఫైన్ క్వాలిటీ నాకు ఇదే అనిపించింది. సో మీ ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి, నా నెంబర్ అందులో పెడతాను. వాళ్ళు డైరెక్ట్ వాళ్ళ నెంబర్ ఇస్తాను, మీరు మాట్లాడుకోండి. సో అలాగే మీ దగ్గర కూడా ఏమైనా వీడియోలు ఉంటే నాకు పంపించండి, తప్పకుండా అప్లోడ్ చేస్తాను. మీరు మీ బిజినెస్ చేసుకోవచ్చు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏముంది, ఒక లైక్ కొడితే నా ఛానల్ కొద్దిగా ముందుకు వెళ్తుంది, అంతకుమించి ఇంకేం లేదు. మీరు చేసేది ఓన్లీ ఒక లైక్ కొట్టండి చాలు. Thank you.